నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో క్లోమ గ్రంథిలో క్యాన్సర్ నయమవుతుందా? కంట్లో అల్సర్ ప్రమాదమే, మోకాళ్ల నొప్పులను తగ్గించే రైస్, కండరాలు పెంచితే షుగర్కు చెక్, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. మనం తిన్న ఆహారం జీర్ణం కావడానికి, శరీర కణాలు జీవక్రియల్ని సవ్యంగా నిర్వహించడానికి మన లోపల క్లోమ గ్రంథి సరిగ్గా పనిచేయాలి. ఇది కాస్త దెబ్బతిన్నా మనలోని జీవక్రియలు సవ్యంగా జరగవు, లేనిపోని సమస్యలు వచ్చి పడతాయి. ఒక్కోసారి క్లోమ గ్రంథికి క్యాన్సర్ కూడా రావచ్చు. ఇలాంటప్పుడు ప్రాణాపాయం కూడా ఉంటుంది. అయితే క్యాన్సర్ను సకాలంలో గుర్తించి తగిన చికిత్స తీసుకుంటే క్లోమ గ్రంథిని చాలా వరకు కాపాడుకోవచ్చు. క్లోమ గ్రంథిలో క్యాన్సర్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మనం తిన్న ఆహారం జీర్ణం కావడానికి, శరీర కణాలు జీవక్రియను నిర్వహించడానికి మన లోపల క్లోమం అనే ఓ చిన్న అవయవం సరిగ్గా పనిచేయాలి. అది ఏ కాస్త దెబ్బతిన్నా మనం తిన్న ఆహారం సరిగ్గా అరగదు. జీవక్రియలు పూర్తిగా దెబ్బతినిపోతాయి. సాధారణంగా క్లోమగ్రంథికి తరచూ వాపు వస్తుంటుంది. అరుదుగా ఒక్కోసారి క్యాన్సర్ కూడా కనిపిస్తుంటుంది. క్లోమగ్రంథిలో క్యాన్సర్ కణితులు మొదలైనప్పుడు ఎంజైములు చిన్న పేగులోకి వెళ్లవు. దీంతో క్లోమగ్రంథి క్రమంగా క్షీణించిపోవడం మొదలవుతుంది.
స్మోకింగ్ చేసే వారిలో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది యాక్టివ్ స్మోకింగ్ కావచ్చు, అంటే మనిషి సొంతంగా స్వతహాగా స్మోక్ చేసేవారు రావచ్చు, లేకపోతే ఎన్విరాన్మెంటల్ టొబాకో స్మోక్ అనమాట, ఆర్ ప్యాసివ్ స్మోకింగ్. సో ఈ రెండు కూడా ఈ క్యాన్సర్ వచ్చేదానికి కారణం. మూడోది, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో లాంగ్ టర్మ్లో అంటే 5 years to 10 years uncontrolled diabetes కానీ ఉంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఆల్మోస్ట్ రిస్క్ డబుల్ అవుతుందని అధ్యయనంలో తేలిందనమాట. సో అలాగే ఫ్యాక్టరీస్ అంటే పెస్టిసైడ్ ఫ్యాక్టరీస్లో, రబ్బర్ ఫ్యాక్టరీస్, రబ్బర్ ఇండస్ట్రీస్లో, తర్వాత హెయిర్ డై ఇండస్ట్రీస్లో, తర్వాత పాలిసైక్లిక్ హైడ్రోకార్బన్స్కి ఎక్స్పోజ్ అయినటువంటి వ్యక్తుల్లో కూడా, వర్కర్స్లో కానీ స్టాఫ్లో కానీ వీళ్ళందరికీ కూడా ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉండి, బాడీ మాస్ ఇండెక్స్ ఎక్కువ ఉండి, ఒబిసిటీ ఉంటే వీరిలో కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మోస్ట్ 90% ఆఫ్ the క్యాన్సర్స్లో P16 gene mutation ఉంటుంది. అండ్ కేరాస్ ఆంకోజిన్ అని ఒకటి స్పెసిఫిక్ జీన్ కానీ మ్యూటేషన్ ఉంటే వారిలో ఆ ఫ్యామిలీలో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వంశపారంపర్యంగా వచ్చే కొన్ని క్యాన్సర్లలో ఎస్పెషలీ ఈ ఆంకోజిన్ గాన మ్యూటేట్ అయితే మాత్రము వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
క్లోమగ్రంథికి క్యాన్సర్ సోకినప్పుడు తరచూ పొట్టలో తీవ్రమైన నొప్పి వస్తుంటుంది.
కడుపులో తిప్పుతున్నట్లుగా ఉంటుంది. వాంతులు, జ్వరం, పొట్ట ఉబ్బడం వంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. కొంతమందిలో బీపీ బాగా తగ్గిపోవడం, లోపల్లోపలే రక్తస్రావం కావడం కూడా జరుగుతుంటుంది. క్లోమగ్రంథికి సమస్యల్ని చాలా వరకు మనమే కొని తెచ్చుకుంటున్నాం. పండుగల సమయంలో చాలామంది ఉపవాసాలు చేస్తారు. ఇలాంటప్పుడు ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉండి సాయంత్రమో రాత్రిపూటో ఒక్కసారిగా ఎక్కువగా తినేస్తుంటారు. ఈ రకమైన ఆహారపు అలవాట్ల మూలంగా క్లోమగ్రంథి ఆరోగ్యం క్రమంగా దెబ్బతినిపోతుంది.
ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లో స్క్రీనింగ్ కానీ ప్రివెన్షన్ కానీ అవకాశాలు కొంచెం తక్కువే. అయినా కూడా హెరిడిటరీగా ఉన్నటువంటి ఫ్యామిలీస్లో, హై రిస్క్ గ్రూప్స్లో సంవత్సరానికి ఒకసారి ఆర్ 6 నెలలకు ఒకసారి కొన్ని బ్లడ్ టెస్ట్లు లేదా high end multi detector CT scan imaging with 3D imaging అంటారు. అంటే ప్యాంక్రియాస్ని ఒక గ్లాండ్ లాగా చూడడం జరుగుతుంది. ఉన్న వాటిల్లో ఇప్పుడు బెస్ట్ స్క్రీనింగ్ మెకానిజం ఏంటంటే ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా 2 మిల్లీమీటర్స్ నుంచి 5 మిల్లీమీటర్స్ లేదా లెస్ దెన్ 1 సెంటీమీటర్ ఉన్నటువంటి ఈ కణితుల్ని కూడా ప్యాంక్రియాస్ గ్రంథిలో కనుక్కోవచ్చు మనం. అది సిస్టిక్ కావచ్చు, సాలిడ్ కావచ్చు. కనుక్కోవడమే కాకుండా ఆ కణితి డౌట్ ఉన్నటువంటి కణితిలోంచి నీడిల్ టెస్ట్ ద్వారా కణాలు కూడా తీసి టెస్టింగ్ పంపించి మరి అది క్యాన్సర్ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకునే దానికి అవకాశాలు ఉంటాయి మనకు.
క్లోమగ్రంథిలో క్యాన్సర్ ఉన్నప్పుడు తరచూ పొట్టలో తీవ్రమైన నొప్పి వస్తుంటుంది. ఇలాంటప్పుడు సకాలంలో డాక్టర్ని సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకోవాలి. చిన్న రక్త పరీక్ష ద్వారా క్లోమగ్రంథిలో సమస్యల్ని చాలా వరకు గుర్తిస్తారు. చికిత్స కూడా సమస్య ఎలా వచ్చిందన్న దాన్ని బట్టి ఉంటుంది. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల వచ్చిందా, లేదా ఒకేసారి ఆహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల వచ్చిందా, లేక పైత్యరస గ్రంథిలో ఉన్న రాళ్లు క్లోమగ్రంథి నాళానికి అడ్డం పడ్డాయా, లేక క్లోమగ్రంథిలోనే రాళ్లు ఏర్పడ్డాయా అన్న కారణాలను తెలుసుకోవాల్సి ఉంటుంది.
ట్రీట్మెంట్ విషయానికి వస్తే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఆపరేట్ చేయగలిగే స్టేజ్లో ఉంటే ఆపరేషన్ వల్లనే ఈ క్యాన్సర్కి మనకు క్యూర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఆపరేషన్ ఒకటో స్టేజ్, రెండో స్టేజ్లో అంతవరకు ఆపరేషన్ ద్వారా ఈ క్యాన్సర్ని తొలగించే అవకాశం ఉంటుంది. అది బాడీలో ఉంటే. అదే టైల్ భాగంలో అంటే వెనక భాగంలో కానీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉంటే చాలా మటుకు అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది. అంటే ట్రీట్మెంట్కి ఇచ్చే స్టేజ్కి దాటిపోయి ఉంటుంది. అంటే సర్జరీ ద్వారా ట్రీట్మెంట్ చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సర్జరీ చేసే అవకాశం ఉన్నప్పుడు ఆ ఆపరేషన్ కూడా డిస్టల్ ప్యాంక్రియాటెక్టమీ అంటారు. సో ఆ ప్యాంక్రియాస్ని ఆఖరి భాగం తొలగించి ఆపరేషన్ చేసి మొత్తం తీసేయడం ద్వారా క్యూర్ రేట్స్ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. సో థర్డ్ స్టేజ్లో ఉన్నా లేకపోతే సెకండ్ స్టేజ్లో ఉన్నా ఫోర్త్ స్టేజ్లో ఉన్నా కొన్ని కొన్నిసార్లు ఆపరేషన్ తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గ్లాండ్స్కి స్ప్రెడ్ అయినా లేకపోతే లింఫోవాస్కులర్ ఇన్వేషన్ లేదా నర్వ్స్కి కానీ స్ప్రెడ్ అయితే ఆపరేషన్ తర్వాత కీమోథెరపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని మంచి రకాల మందులు కూడా వచ్చాయి ఈ క్యాన్సర్లో. సో అది ఇవ్వడం ద్వారా రెండో స్టేజ్లో కానీ మూడో స్టేజ్లో కానీ లైఫ్ స్పాన్ని ఇంకా ఎక్కువ సంవత్సరాలు పొడిగించే అవకాశం ఉంటుంది. రేడియేషన్ యొక్క రోలు ఈ క్యాన్సర్లో ప్రైమరీగా క్యాన్సర్ని తగ్గించడము చాలా తక్కువ. బాడీలో ఎక్కడికైనా స్ప్రెడ్ అయ్యి, ఎస్పెషల్లీ బ్రెయిన్కి స్ప్రెడ్ అయినా లేకపోతే బోన్స్కి స్ప్రెడ్ అయినా, సో ఆ పెయిన్ కానీ ఆ బ్రెయిన్కి స్ప్రెడ్ అయినప్పుడు వచ్చేటటువంటి ఫిట్స్ కానీ లేకపోతే అవి తగ్గించేదానికని చెప్పి ప్యాలియేటివ్గా రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఆపరేషన్ చేయలేని స్టేజ్లో ఉన్నప్పుడు జాండీస్ రిలీవ్ చేసేదానికంటే బ్లాక్ అయినప్పుడు స్టెంట్లు అంటూ చేసి ఈ జాండీస్ని తగ్గించడం జరుగుతుంది.
క్లోమగ్రంథిని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి జీవనశైలి లోపాల్ని సరిచేసుకోవడం ఒక్కటే పరిష్కారం. మద్యపానానికి స్వస్తి చెప్పాలి. ధూమపానానికి దూరంగా ఉండాలి. కొవ్వులున్న ఆహారాల్ని బాగా తగ్గించాలి. ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. ఉపవాసం తరువాత ఒకేసారి ఎక్కువ తినకూడదు. తరచూ ద్రవాహారాల్ని తీసుకుంటూ ఉండాలి. ఈ జాగ్రత్తలు మన ఆరోగ్యాన్ని భేషుగ్గా ఉంచుతాయి.
తొలి దశ.